తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ముగిసిపోవటంతో ఇప్పుడు అందరి దృష్టి మరో ఉప ఎన్నికపై పడింది. ఈ నెల ఇరవై ఏడున జరగబోయే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల బైపోల్పై పార్టీలు ఫోకస్ పెంచాయి. ఇంతకాలం ఈ స్థానానికి ప్రాతినిధ్యం వహించిన ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందటంతో ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఈ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతోంది. బరిలో Congress తరపున తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున ఏనుగుల రాకేష్ రెడ్డి పోటీలో ఉండగా స్వతంత్ర అభ్యర్థిగా ఉద్యమకారుడు, నిరుద్యోగుల తరపున పోరాటాలు నడిపిన అశోక్ సార్ కూడా బరిలో నిలవటంతో ఈ పోరు రసవత్తరంగా మారుతోంది. దీంతో ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకోనున్న నాలుగు పాయింట్ అరవై మూడు లక్షల మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎవరికి పట్టం కట్టబోతున్నారు, అంతిమంగా గెలిచి నిలిచేదెవరు అనేది ఉత్కంఠగా మారింది. నామినేషన్ల ఉపసంహరణకు నిన్నటితో గడువు ముగిసింది. మొత్తం పదకొండు మంది అభ్యర్థులు విత్డ్రా చేసుకోవటంతో అంతిమంగా యాభై రెండు మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. ప్రధాన పార్టీల మధ్య పోరు జరిగే అవకాశాలున్నాయనే టాక్ వినిపిస్తోంది. గతంలో రెండుసార్లు ఇదే స్థానం నుంచి ఎమ్మెల్సీగా పోటీకి దిగిన తీన్మార్ మల్లన్నపై Congress అధిష్టానం విశ్వాసం ఉంచింది. అధిష్టానం తనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నాటి నుంచి మల్లన్న ఈ సెగ్మెంట్లో తనదైన రీతిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. తన ఆస్తులను ప్రభుత్వానికే దారదత్తం చేస్తున్నట్లు చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో కొత్త చర్చకు దారితీసింది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన మల్లన్న ఒకటి పాయింట్ నలభై తొమ్మిది లక్షల ఓట్లు సాధించి స్వల్ప ఓట్ల తేడాతో రెండో స్థానంలో నిలిచారు. అయితే గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించటం, ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగ యువత పక్షాన నిలవటం, తన మాట తీరు వల్ల మల్లన్న గ్రామీణ ప్రాంత ప్రజలకు మరింతగా చేరువ కాగలిగారు. ఈసారి Congress రాష్ట్రంలో అధికారంలో ఉండటం, నిరుద్యోగులు, యువత తనకు అండగా నిలుస్తారనే ధీమాతో గెలుపుపై మల్లన్న విశ్వాసంతో ఉన్నారు. గతంలో ఎలాగైతే నిరుద్యోగుల తరపున పోరాటం చేశానో తాను గెలిచాక కూడా నిరుద్యోగుల గొంతుకాగా ఉంటానని చెబుతూ యువతను మరింతగా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఈ మూడు జిల్లాల్లో Congress పార్టీ ఎమ్మెల్యేలే అధికంగా ఉండటంతో ఈసారి మల్లన్న గెలుపు రేసులో ముందు వరుసలో ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. సిట్టింగ్ స్థానం కావటంతో ఎలాగైనా గెలిచి తమ పట్టు నిలుపుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తుండగా ఈ స్థానం నుంచి గెలిచి బోని కొట్టాలని బీజేపీ అధిష్టానం పావులు కదుపుతోంది. మరోవైపు విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలపై పోరాడుతున్న ఉద్యమకారుడు Ashok academy chairman Ashok sir సైతం బరిలో ఉండటంతో పోటీ రసవత్తరంగా మారింది. అశోక్ సార్ గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలతో పాటు రాష్ట్రంలో కొలువుతీరిన Congress ప్రభుత్వం వచ్చాక జీవో నలభై ఆరు, టెట్, మెగా డిఎస్సి, గురుకులాలలో అన్ని పోస్టుల భర్తీ, నోటిఫికేషన్ల విషయంలో నిరాహార దీక్ష చేసి చర్చగా మారారు. ఈ క్రమంలో తన శిష్యులు, మిత్రుల ద్వారా అశోక్ సార్ సైతం క్యాంపెయినింగ్ ప్రారంభించి ఓటర్ల వద్దకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో టాక్ ఆఫ్ the వార్గా మారుతున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ ఓటర్ల తీర్పుపై ఉత్కంఠ నెలకొన్నది.